Hi friends, welcome back to Be Mary's kitchen. ఈరోజు శనగపప్పు బీరకాయ కూర ఎలా తయారు చేయాలో మీకు ముందుగా నేను చూపిస్తున్నాను. కావలసిన పదార్థాలు కూడా మీకు నేను చూపిస్తున్నాను. పావు కేజీ బీరకాయ ముక్కల్ని నేను తీసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను. ఉల్లిగడ్డ 2 మీడియం సైజు ఉల్లిగడ్డ 2 తీసుకున్నాను. పచ్చెనగపప్పు ఒక 100 గ్రాములు నేను తీసుకున్నాను. కరేపాకుని తీసుకున్నాను. కొత్తిమీర తీసుకున్నాను. అల్లం వెల్లిగడ్డ తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు మామూలుగానే, ఆయిల్, 2 యాలచి, ఒక దాల్చిన చెక్క, ఒక 5 లవంగాల్ని దంచుకోవడానికి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా పాను నేను తీసుకొని స్టవ్ వెలిగించుకొని పాను దీని మీద పెట్టేసి ఒక 5 చెంచాల ఆయిల్ని నేను తీసుకున్నాను. ఆయిల్ బాగా మరిగింది కదండి. మరిగిన తర్వాత ఇవి ఉల్లిపాయ ముక్కల్ని నేను మొత్తం దీంట్లో వేసేసి ఇలా మనము కలుపుకుంటూ ఉంచాలి. పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను కదండి. 6 కూడా దీంట్లో కట్ చేసి పొడవుగా 6 వేసాను. మంచిగా బాగా వేపుకోవాలి. ఇలాగా వేపుకుంటూ ఉండాలి. ఇవి వేగినప్పుడే కొంచెం కరివేపాకును తీసుకొని దీంట్లో మనము వేసుకున్నాము. కరివేపాకు అన్నిటికి కూడా మెడిసిన్గా ఉంటుంది. కరివేపాకు ప్రతి ఒక్కరు కరివేపాకును తీసేస్తారు, కానీ కరివేపాకు పచ్చిది కూడా తింటే మంచిది. ఇలా కూడా మనము కూరలో కరివేపాకు తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము మంచిగా వేపుకోవాలి. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు అయిన తర్వాత కొంచెము ఒక పావు స్పూను పసుపు పౌడర్ని వేసుకున్నాము. తర్వాత ఒక చెంచా అల్లం పేస్ట్, ముందుగా మనము తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి కాసేపు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాం.
యాక్షన్.
ఇలాగా టమాటా ముక్కలు వేగుతున్నాయి కదండి, చూసారు కదా, ఇలా మగ్గినాయి కదా. మగ్గిన దాంట్లో మనం ఇప్పుడు తీసుకున్న పావు కిలో బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాం. యాడ్ చేసి పైనకి కిందకి చేసి ఈ బీరకాయలోంచి వాటర్ వచ్చేదాకా మనము స్టవ్ మీద ఉంచాలి. బీరకాయలోని ఎక్కువ వాటర్ వేయనవసరం లేదండి, దీంట్లోనే వాటర్ దిగుతాయి కాబట్టి ఎక్కువ వాటర్ బీరకాయ కూరలో వేయకూడదు, చప్పబడిపోతుంది. ముక్కలు ఇలాగైనాయి కదండి. దీని తర్వాత మనము నానబెట్టుకున్న శనగపప్పును కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి ఇలాగ మొత్తము పైనుంచి కింద వరకు ఇట్లా మనము కలుపుకుంటూ ఉండాలి. ఉప్పు ముందుగా వేయకూడదండి, ఎందుకంటే బీరకాయలోని ఉప్పు ముందుగా వేస్తే మనకి తెలియదు, అందుకనే ఉప్పు వేయకూడదు. ఈ పప్పు ఇలా వేసిన తర్వాత ఇలాగ మీరు మొత్తము బీరకాయ ముక్కలు ఇవి రెండు కూడా మిక్స్ అయినట్టు కలుపుకోండి.
హ్మ్.
కలుపుకున్న ఒక 3 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసేయండి. 3 నిమిషాలు అయిన తర్వాత ఈ మూతను మనం తీసాం కదా, మళ్ళీ ఈ ముక్కలు బీరకాయ ముక్కలు పచ్చెనగపప్పు రెండు మిక్స్ అయినట్టు కలుపుకోవాలి.
కలిపిన తర్వాత 1.5 కారం పౌడర్ వేసుకున్నాను. కారం కూడా పప్పుకి బీరకాయ ముక్కలకి అంటినట్టు కలుపుకుంటూ ఉండాలి. చెక్క, లవంగాలు, యాలచ్చి ఇవి పౌడర్ చేసుకుంటూ ఇలా మెత్త పౌడర్ లాగా మనం చేసుకుంటున్నాం. ముందుగా నేను తీసుకున్న 5 లవంగాలు, 2 యాలక్కులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకున్నాను కదండి. పౌడర్ చేసుకొని దీనిపైన నేను కూరలోని వేసేసాను. వేసిన తర్వాత మంచిగా నేను కూడా ఇలాగా ముక్కలు కట్టుకున్నట్లు కలుపుకున్నాము. ఇలాగ డ్రై అవుతుంది కదండి. దీనికి సరిపడినట్టు కొంచెం వాటర్, ఎక్కువ వేయకూడదు, కొంచెం వాటరు. ఇది ఇంకా సరిపోతుంది. ఇలాగా బీరకాయ ముక్క పప్పు మునిగేలాగా మనము వాటర్ పోసుకున్నాము. మరీ ఎక్కువ పోయకూడదు, నేను ఎంత పోసానో అంత మట్టుకే మీరు పోయాలి. దాని తర్వాత మూతను పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఈ కూర ఎలా తయారైందో మీరు చూద్దురు.
ఇప్పుడు మనము ఈ కూరని ఎలా అయిందో మనం చూస్తాం. ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చిన తర్వాత ముందుగా నేను ఉప్పు వేసుకోకూడదని చెప్పాను కదా, పప్పు ఉడకాలి, ప్లస్ బీరకాయలో ఉప్పు ఎక్కువ అవుతుంది. అందుకనే ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఉప్పుని నేను వేసుకున్నాను.
1 టేబుల్ స్పూను ఉప్పును వేసాను కదండి. ఇప్పుడు కూడా పైనకి ఇలాగా మనము మొత్తానికి కూరని కలుపుతూ ఉండాలి. తర్వాత ఇది ఇంకొక 10 నిమిషాల్లో ఈ కూర మొత్తానికి అయిపోతుందండి.
10 నిమిషాలు అయిన తర్వాత ఈ మూతని మళ్ళీ మేము తీసి చూస్తున్నాం చూడండి. ఇది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనము మీకు అవసరమైతే చికెన్ పౌడర్ని వేసుకోండి. కొంతమంది మొత్తం ఇంకిపోయిన దాకా తింటారండి, కొంతమంది ఇలా లూజ్గా ఉన్నట్టు తింటారు. ఇప్పుడు ఇది మొత్తానికి అయిపోయింది. కొత్తిమీరని పైన అప్లై చేస్తున్నాను.
ఈ విధంగా పచ్చెనగపప్పు బీరకాయ కూరని తయారు చేసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేస్తున్న ప్రతి ఒక్క వీడియోలు మీకు వస్తాయి.